నమస్తే, welcome to DY news.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ ను అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని vikarabad జిల్లా పూడూరు మండలం మన్నెగూడలోని జేకే ఫంక్షన్ హాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా బహుజన బిడ్డ కాసాని జ్ఞానేశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించి ఢిల్లీ పార్లమెంటుకి పంపాలని సభలో మాట్లాడుతున్న రాష్ట్ర నాయకులు కొప్పుల అనిల్ రెడ్డి, అలాగే పరిగి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ పరంగా కానీ అన్ని పరంగా ఎదగాలని కోరుతూ ఎన్నో ఏళ్ళు కష్టపడి మీ అందరి కోసం ప్రయత్నించి ఎన్నో వందల కోట్లు అంటే మీకోసం స్పెండ్ చేసింది. కాబట్టి ఇవాళ అంత మంచి అభ్యర్థిని మన కేసీఆర్ గారు మనకి ఇచ్చినందుకు మనం అందరూ ధన్యవాదాలు చెప్తూ కంపల్సరీ రేపు మన ముదిరాజ్ పీఠ జ్ఞానేశ్వరాన్ని గెలిపించుకోవాలి. మీరు కూడా చర్చ పెట్టుకోవాలి ఊరు. ఎందుకంటే ఇంతకుముందు మన బీజేపీకి వెళ్ళి వస్తున్న క్యాండిడేట్ కానీ మన కాంగ్రెస్కి వెళ్ళి వస్తున్న క్యాండిడేట్ కానీ మన దగ్గర గెలిచి వాళ్ళు రంగులు మార్చి ఇవాళ మళ్ళా మనం ఆ రంగులకు రమ్మంటే దయచేసి వెళ్ళొద్దు. వాళ్ళు ఇప్పుడు ఇంకో రంగు వేసుకొని మనం అన్న రమ్మంటే మనం పోతే మనమే నష్టపోతాం. కాబట్టి ఇంత మంచి వ్యక్తిని రేపు మన క్యాండిడేట్ ఇచ్చినందుకు మీరందరూ దయచేసి ఆమోదించాలి. ఇంకోటి, నిన్న మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్ని హామీలు ఇచ్చింది అనేది మీ అందరూ కూడా తెలుసు. ఆ హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేరుస్తలేవు. ఇంకోటి, రేపు పార్లమెంట్లో ఈ బీసీ గుణగణాలు కానీ బీసీ రిజర్వేషన్లు కానీ భవిష్యత్తులో అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి. మేము కూడా ఆలోచన చేస్తున్నాం, చేస్తామని. ఇప్పుడు అయితే జ్ఞానేశ్వరన్న లాంటి వ్యక్తి మనకు ఆడ పార్లమెంట్లు ఉంటే మన వాయిస్ నిలబడి అంటే వాయిస్ కొట్లాడతాడు పార్లమెంట్లో బీసీలకు కానీ ప్రతి ఒక్కరి కోసం కొట్లాడితే రేపు రిజర్వేషన్ కానీ ఇంకేమైనా మంచి జరిగితే మీ అంత సామాజిక వర్గాలు కూడా మంచిగా అవుతాయి. కాబట్టి రేపు రాజకీయ పరంగా ఎమ్మెల్యేలు కానీ మిగతా అన్ని పరంగా కూడా మీకు ఆ రిజర్వేషన్ల పరంగా మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి ఈసారి ఎందుకంటే మీ అందరి కోసం ఎన్నో ఏళ్ళ నుంచి తపన చేసుకుంటూ ప్రతిసారి ఎంతో సేవ చేస్తూనే ఉండు. అని ఇంత సేవ చేసే వ్యక్తికి మీరు దయచేసి చెప్తున్న ఒక్కసారి ఆలోచన చేయండి. వేరే పార్టీలకు వేస్తే మనకు వచ్చేది ఏముండదు. అవతల రెండు కాంగ్రెస్కి వెళ్ళి వచ్చే క్యాండిడేట్ కానీ బీజేపీకి వెళ్ళి వచ్చే క్యాండిడేట్ కానీ మన దగ్గర గెలిచి మా తల్లిపాలు దామి అంటే తాగి అంటే మోసం చేసిన వ్యక్తులు. కాబట్టి వాళ్ళని ఈసారి మనం ఆమోదం తెలిపొద్దు. దయచేసి మనమందరం జ్ఞానేశ్వరాన్ని పెద్ద పెద్ద మెజార్టీతో.